ఎవరిని కూడా నువ్వు మోసం చేయకూడదు. హెల్ప్ ఎవర్, హర్ట్ నెవర్ అని. కనుకనే మీరు మోసం చేయకండి. నీకు నీవు చీట్ చేసుకునేవాడవుతావు. పవిత్రమైన భావాన్ని పెంచుకోవాల్సినటువంటి వ్యక్తులు ఈనాడు అపవిత్రమైనటువంటి వ్యక్తులుగా తయారవుతున్నారు. మన హృదయాన్ని పరిశుద్ధమైనటువంటి రీతిగా పెట్టుకోండి, అప్పుడే నీవు జీవించిన వాడవుతావు. దైవత్వము ఏదో ఒక ఆకారమని భావించుకోకూడదు. సర్వ ప్రాణుల యందు, సర్వ జీవుల యందు, సర్వ ఆకారముల యందు ఉన్నటువంటి ఆత్మతత్వమే దైవత్వము. నీవు కన్నులతో చూస్తున్నావు, ఈ దృష్టి ఎక్కడి నుంచి వస్తుండాలి? ఆ దృష్టి యొక్క విజన్ అనగా పవర్, దాని యొక్క శక్తి ఎక్కడిది? ఇదంతా కూడాను దైవం యొక్క శక్తియే. చూచున్నది, విన్నది, కన్నది, అనుభవించినది, ఆనందించినది, అందించినది, అనుభవించినది అంతా కూడాను దైవత్వమే. దైవం ఒక్క ఆకారం నందు మాత్రమే కాదు, సర్వ ఆకారం యొక్క అంతర్భూతమైనటువంటి వాడే భగవంతుడు, ఆత్మస్వరూపుడు. అతనికి నీకు తోచినటువంటి యొక్క పేర్లు పెట్టుకుంటున్నావు. ఇది నీ యొక్క ఇమాజినేషన్, నీ యొక్క భ్రాంతి, భ్రమనే. కనుక మనము చేసేది, చూచేది, అనుభవించేది, ఆనందించేది అంతా కూడాను దైవత్వంగానే విశ్వసించాలి. మీరు అనుకుంటారు స్వామికి ఉన్నటువంటి శక్తి మాకు వస్తుందా అని. మీరు ఫాలో మీ, తప్పక నేను ఇస్తాను, ఆ శక్తి మీకు వస్తుంది. మనము ఇతరుల యొక్క నూరు దోషములు వెతికేటటువంటి దానికంటే తన యందున్నటువంటి ఒక్క దోషాన్ని తాను వెతుక్కుంటే ధన్యుడవుతాడు. కానీ అలాంటి పవిత్రమైన ప్రవేశంలో వాడు ఏమాత్రము చేయటం లేదు. దోషములు పెంచటమే తనకు ప్రధానమైన కర్తవ్యంగా విశ్వసిస్తున్నాడు. నీ దోషాన్ని నీవు తెలుసుకో, దాన్ని తీసివేయి. దేశమంతా కూడా నువ్వు సత్య ధర్మములపైన ఆధారపడి ఉంటుండాలి. సత్య ధర్మాన్ని నీవు రక్షించితివా దేశం రక్షింపబడుతుంది. కనుక మొట్టమొదటి నీవు సత్య ధర్మాన్ని రక్షించడానికి ప్రయత్నించు, దేశం రక్షింపబడుతుంది. కనుక దేశాన్ని రక్షించవలనేటువంటి ఆశ కలిగినటువంటి వ్యక్తులందరికీ కూడా మొట్టమొదటి సత్య ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. సత్యమే బ్రహ్మ. ఆ సత్య బ్రహ్మ తత్వాన్ని మనం గుర్తించుకోవాలి.
You say, heaven.
స్వర్గం అంటే ఏమిటి? తన సంతోషమే స్వర్గం అన్నారు. కాదు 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 కాదు, తన ఇంద్రియములు నిగ్రహించి ఆనందంగా ఉండినటువంటి యొక్క స్థితియే స్వర్గము.
Heaven.
ఈ సెన్సెస్ కంట్రోల్ చేసుకున్నప్పుడు వచ్చేటువంటి ఆనందమే నిజమైన స్వర్గము.
It's a paradise
నిజమైన స్వర్గము నీ యందే ఉంటున్నది. కనుక స్వర్గము నీ యందే ఉంటున్నది. దీనిని అమృతత్వము అన్నారు.
is in you.
ఈ అమృతత్వం కూడా నీ యందే ఉంటున్నది. ఇది కేవలం దేహం మృతత్వము, నీ యందు ఉన్నటువంటి శ్వాస అమృతత్వము. కనుక నీవు అమృతత్వ స్వరూపాన్ని పొందాలనుకుంటే దైవాన్ని పరిపూర్ణంగా ప్రేమించి ఈ నెగిటివ్ భావాలంతా కూడా నువ్వు నిర్మూలం గావించాలి. పాజిటివ్ thoughts మనం దినదినానికి అభివృద్ధి పరచుకోవాలి.
Feelings,
ఏదో మనం పోతుంటే ఎవరో మనం దూషించారనుకో, నన్ను ఈ విధమైన పేరుతో నన్ను పిలుస్తున్నాడు, నా తల్లిదండ్రులు నాకు ఎన్నో పేర్లు పెట్టారు, వాడేమో నన్ను దుష్టుడా అని పిలుస్తున్నాడు, అది కూడా ఈ దేహానికి పేరే.
your thoughts, calling me, names
ఓ దుర్మార్గుడా అంటే అది కూడా ఈ దేహానికి పేరే.
of my body, of the body.
ఓ మోసగాడా అంటే అది కూడా ఈ దేహానికి పేరే.
If anyone
కనుక అన్ని ఈ దేహానికి పెట్టేటువంటి పేర్లే. నా తల్లిదండ్రులు ఒక పేరు పెట్టారు, నా మిత్రులు ఇంకొక పేరు పెట్టారు, ఈ దుష్టులంతా ఇంకొక పేరు పెడుతున్నారు.
give one name, friends give another name, and others too.
ఈ దేహానికి పేర్లు ఎన్ని ఎన్ని పెట్టుకోవచ్చు.
This means,
కాబట్టి నీవేమాత్రము దేహాన్ని లక్ష్యం చేయవద్దు. వాడు దుష్టుడాన్నంత మాత్రం నీవు దుష్టుడవుతావా? కాదు కాదు కాబట్టి దుష్టుడు అన్నాడంటే దాన్ని ఎట్టైనా నిర్మూలం గావించడానికి నా దుష్టత్వంలో నిర్మూలం చేయాలి.
would you You be bad, it exists.
కనుక ఎవరేం మనం దూషించినప్పటికీ ఆలో ఉన్నటువంటి దోషాన్ని మనం కొంతవరకు తుడుచుకోవడానికి నేను ఒక్క పర్యాయము నీవు నావాడు అని అన్న తర్వాత ఇంకా ఆ మాట ఏనాటికి కూడా తప్పదు. నాకు విరోధి అయినప్పటికీ నేను వారిని మనవను. నేనంటే వాడు ద్వేషపడవచ్చును, కానీ అతనంటే నాకు ద్వేషం లేదు.
Love you.
ఎవరు నాకు ద్వేషులు అనేటువంటి వారే జగత్తులో కానరాదు.
Body.
ఎవరు నాకు అయిష్టమైనటువంటి వారే లేరు. కనుక నేను ఇచ్చినటువంటి ప్రామిస్ నేను చక్కగా జరుపుకుంటుంటాను. నా నడక ముందుకే కానీ వెనుక వేయదు. వాళ్ళని రక్షించే నిమిత్తమే నేను ఎప్పుడు ముందు వస్తుంటాను. ఎలాంటి పరిస్థితులు ఏందైనా కూడా నేను వెనుకంజ వేయను. తనవాడైనప్పుడు వారికి కష్టములు ఎందుకు కలగాలి అని కొంతమంది ప్రశ్నించవచ్చును. ఇది నాది కాదు దోషం. నేను ఇచ్చినటువంటి ప్రామిస్ నేను చక్కగా జరుపుతుంటున్నాను, చక్కగా నిర్వర్తిస్తున్నాను. అయితే బాధలు కలగడానికి కారణం ఏమిటి? తానిచ్చినటువంటి ప్రామిసులు తప్పిపోవటమే ఈ బాధలకు మూల కారణము. తన వాగ్దానాన్ని తాను తప్పిపోవటం వల్ల, తన పవిత్రతను తాను మార్చుకోవటం చేత, తన అపవిత్రతను తాను అభివృద్ధి పరచుకోవటం చేత తాను కష్టములకు దుఃఖములకు గురి అవుతున్నాడు.
Promise. I'll go sacred way.
అంతేకాని స్వామి ఇచ్చినటువంటి వాగ్దానం ఏనాటికి కష్టములు అందించదు. కడపటి వరకు కూడా నేను వెంటనే జంటనే ఇంటనే కంటనే ఉంటుంటాను.
Difficulties.
సర్వరూపధరం శాంతం సర్వనామధరం శివం సర్వరూపమత్యైతం, అది ఏ ప్రేమతత్వం.
Pains.
కనుకనే అందరి యందు ఉన్నటువంటిది ప్రేమ ఒక్కటే. ఎదుటి వాడిని చూసి నీవు ద్వేషిస్తున్నావు, నీ సొంత వాడిని చూసి నీవు ప్రేమిస్తున్నావు. ఇది ఏ నీలో ఉన్నటువంటి యొక్క దోషము. ఈ ద్వైత భావం అనేటువంటిది నీలో ఉండినంత వరకు కూడాను నీకు ద్వైతమే ఉంటుంది, కానీ అద్వైతం చిక్కదు.
Dual experience, dual experience.
A man with dually mind is half blind. నీవు అర్ధ చీకటిలో నీవు ఉన్నావు, ఎదుటివాడు నీవు పరాయివాడు అనుకుంటున్నావు. భగవద్గీత ఎందుకు శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగి త్యాగశాంతి అనంతరం. ప్రతి ఒక్కటి కూడాను మనము ఒక అభ్యాసంతోనే మనం సాధించాలి. ఒక పాట పాడాలంటే అప్పటికప్పుడు పాడలేవు, అభ్యాసం చెయ్యాలి. నడచడానికి కూడాను అప్పటికప్పుడు పరిగెత్తడానికి వీలు కాదు, కొంచెం తప్పుడు అడుగులు వేసి తిరిగి నడచాలి. కనుక eating practice, walking practice, reading practice, writing practice. అదే రీతిగా కూడాను నీవు సర్వీస్ కూడాను ప్రాక్టీస్ గా తీసుకోవాలి. భగవత్ చింతన కూడాను ఒక ప్రాక్టీస్ గా తీసుకోవాలి. ఆ విధమైనటువంటి దీనిగా తీసుకొని కట్టగబడితే సర్వకర్మలు భగవత్ ప్రీత్యార్థం. ప్రేమ స్వరూపులారా, మొట్టమొదట మనం ఇతరులను గౌరవించాలనుకున్నప్పుడు నీ గౌరవం కోసం నీవు పాటుపడకూడదు.
Self.
గౌరవాన్ని ప్రక్కకు నెట్టు. మొట్టమొదటి ఇతరులను గౌరవించు.
First you
గౌరవించినప్పుడే నిన్ను ఇతరులు గౌరవిస్తారు. కనుకనే నీవు ఇతరులను గౌరవించకుండా నిన్ను అందరూ గౌరవించాలంటే ఎవ్వరు గౌరవించరు.
with
నీవు ప్రేమించిన వాడే పరులంతా ప్రేమించగలడు.
when and you can love others.
ప్రేమనే నీకు లేనప్పుడు ఇతరులు ఏ రీతిగా ప్రేమించగలవు? కనుకనే ప్రేమనే ప్రకాశవంతమైనటువంటి యొక్క దైవము. భగవంతునికి అర్పితం చేసినప్పుడు సర్వదేవతలకు అర్పితమైనట్టుగా అవుతుంది. నీవు చేసే సేవలంతా కూడా భగవంతునికి చేస్తున్నాననుకో, అదే భగవత్ స్వరూపంగా మారిపోతుంది.
Oh God.
ఎవరికి సేవ చేసినా కానీ భగవంతు సేవ అనుకో.
This to God.
ఒకటి ఈశ్వర సర్వభూతానాం, అన్ని భూతములు ఎందు ఉంటున్నాడు దేవుడు. ఎంత అవసరమో అంత మాట. ఊరికే మాటాటం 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 మాటాటం. ఈ మాట్లాడేటువంటి వాడికి తెలివి తక్కువ వాడే.
Talk. The one who
అంతేకాదు వాడు ఫూలు.
ఎందుకు మాట్లాడాలి? అనవసరమైన మాటల లోపల ఇతరుల యొక్క భావాలు కూడా చేరిపోతుంటాయి. చాలా మంది ఇప్పుడు సమావేశాల్లో కూడా కూర్చుంటారు, కుర్చీల పైన కూర్చుంటారు.
Also get in a congregation, chairs,
దమ్మిడి పని లేదు, ఈ పక్క కుర్చీ వారిపైన ఈ పక్క కుర్చీ వారిపైన మాట్లాడటం. ఈ మాటల వల్ల ఎంత ఎనర్జీ వేస్ట్ అవుతుంది, ఎంత అపకీర్తులు పాలైపోతున్నావు, అపశబ్దాలు వస్తా వస్తున్నాయి.
wasted by talk, disreputed,
నీవు శబ్దాన్ని కూడా నువ్వు పాడు చేసుకుంటున్నావు. భగవంతుడు శబ్ద బ్రహ్మమయి.
like sound, Shabda.
ఆ Sound ను కూడా మనం దుర్వినియోగం చేసుకోకూడదు. ఎందుకు వరి చేయాలి? What is the shape of worry?
Worry.
It is mental created fear only. ఈ వరీకి ఏమాత్రము రూపం లేదు, క్రియేట్ చేసుకుంటున్నావు. కాబట్టి అలాంటి యొక్క దీనికి మీరు అవకాశం ఈ విధంగా ఉంటుండి ఎప్పుడు చూసినా కూడాను ఆనందంగా ఉంటుండండి. మాకెట్ట స్వామి, ఇంటిలో అనేక చిక్కులు ఉంటాయి, మాకు అనేక బాధలు ఉంటున్నాయి, సంసారంలో చాలా వ్యతలు ఉంటున్నాయి, మేము ఎట్ట సుఖంగా ఉండడానికి వీలవుతుందంటారు. పోనీ వరి చేస్తే మన ప్రాబ్లం పోతుందాయా? పోవటం లేదే. కనుక ఎందుకు వరి చేసి ప్రయోజనం? కాబట్టి హ్యాపీగా ఉండు.
Then one
ఈ హ్యాపీని నీ వరిని దూరం చేస్తుంది. కాలము చాలా పవిత్రమైనటువంటిది. ఇట్టి పవిత్రమైనటువంటి కాలమును ఎంత వ్యర్థం గావించుకుంటున్నారో యోచించుకోవచ్చు. కాలము గడిచిన తిరిగి రాదు, వచ్చే కాలం మంది కాదు.
it will never come back.
ఉన్నటువంటి కాలమును సార్థకం గావించుకోవటమే మానవుని యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యమని భారతీయ సంస్కృతి ఉద్బోధిస్తూ వస్తున్నది. చదువులందు హీరో, గుణమునందు జీరో. ఓ గ్రేడ్ వస్తుంటుంటారు స్టడీ లోపల, నూటికి నూరు మార్క్స్ తీసుకుంటారు. కానీ గుణములో చూస్తే హండ్రెడ్ కు ఒక్క మార్కు కూడా అక్కడ రావటం లేదు.
One percent.
Three fourth character is life. Education without character is useless. కనుకనే ఈ గుణమును మనం మొట్టమొదటి సంపాదించుకోవాలి. నీవు గొప్ప ధనవంతుడు కావచ్చును, గొప్ప మేధావి కావచ్చును, నీవు గొప్ప అధికారి కావచ్చును, నీవు గొప్ప బలవంతుడు కావచ్చును, జనబలము, భుజబలము, ధనబలము, సర్వబలములు కూడాను సంపాదించవచ్చును.
Physical is strong.
కానీ దైవ బలము ఒక్కటి లేకపోతే అన్ని కూడాను వ్యర్థమే.
Associate
కొంతమంది అర్థం చేసుకునలేక భక్తి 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 అని పేరు చెప్పుకొని శరీరం నిండుకు కోరికలు పెట్టుకొని, స్వామి అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, మేము గ్రామ సేవ చేస్తున్నాము, వీధి సేవ చేస్తున్నాము, దేవాలయం సేవ చేస్తున్నాము అని వచ్చేస్తే నాకు అంత త్వరగా కరుగుతుందే మనసు?
Me. Their bodies.
మొదలు ఆ కోరికలంతా నిర్మూలం చేయి, నీ హృదయాన్ని చక్కగా కడిగివేయి, అప్పుడు నీ కోరికలే నేను అన్ని అందిస్తాను.
Heart. Try clean your heart.
స్మరణే తరుణోపాయం అన్నాడు, చెప్పాడు.
operation.
హరే నామ హరే నామ హరే నామవి కేవలం కలవు నాస్త్యవ నాస్త్యవ గతిరన్యథా అన్నాడు. మనం ఎంతైనా పని చేయొచ్చు అంటే ఒక కాలము ఒక స్థానము తీసుకోవాలి.
The time.
స్థానము కాలము ఏది అక్కర్లేదు. సర్వకాలేషు సర్వత్రా హరిచింతనం. కనుక ఈ నామస్మరణ చేస్తుంటే అంతకంటే గొప్పది మరొకటి లేదు.
Sing
ఎలాంటి పరిస్థితులు ఎందైనా కూడాను హృదయాన్ని మాత్రము సింగిల్ చైర్ గా మనం విశ్వసించాలి. మానవునికి ఎందుకు ఈ రోగములు ఈ రాగములు కలుగుతున్నాయి?
in a single chair.
కేవలం భౌతికమైనటువంటి వాంఛలు పెరిగిపోవటం చేతనే.
A day.
ఈనాటి వాంఛలు అనేటువంటి దానికి ఒక అర్థమే లేని రీతిగా ఉంటుండాలి. తన నిమిత్తమై తాను ప్రార్థిస్తున్నాడే కానీ ప్రపంచ నిమిత్తమై ఏమాత్రం కూడా ప్రార్థించడం లేదు.
Word.
సమాజం చాలా ప్రధానమైనటువంటిది, దేశం చాలా ముఖ్యమైనటువంటిది. సమాజం యొక్క సంక్షేమాన్ని గుర్తించి ప్రపంచంలో మనం వర్తించాలి. బయట చూస్తే చాలా నైస్ గా కనిపిస్తారు, లోపల చూస్తే మాలిన్యమైన మనసుగా ఉంటుంటాది. వాళ్ళ మాటలు చూస్తే చాలా తీయగా ఉంటాయి, మనసు చూస్తే మహా రౌద్రంగా ఉంటుంటాయి. అలాంటి రౌద్రమైనటువంటి మనసుతో మనం చేమాత్రము చేరకూడదు. అలాంటి వారితో చేరటం చేతనే ఈనాడు సంఘం అంతా కూడా ఈ విధమైన దుర్మార్గంగా మారిపోతుండాలి. ఇన్ని చదువులు చదివి ఏమి ప్రయోజనము? చదువులు తన్ని చదివి చాలా వివేకి అయి మగిడి తండ్రి కూడా మందమ. ఎంత చదువు చదివి ఏ, ఏ నీతి ఉన్నను హీనుని గుణము మానలేదు. తరచి చదువు చదువ తర్కవాదమే కాని పూర్ణ జ్ఞానం ఎప్పుడు పొందలేదు.
Yes.
ఇది కాదు చదువు యొక్క లక్షణములు. సుమధురమైనటువంటి యొక్క పలుకులు, విధే విధేయతతో కూడినటువంటి చర్యలు. సత్యసాయి సంస్థ లోపల ముందు మీరే దీని బాధ్యత వహించవలసిన వారు.
In such organization, you are to take the responsibilities in such a organization.
ఈనాడు జరిపేటువంటి వారందరూ కూడాను కొంతవరకు వయసు అయి ఉంటుంది, కొన్ని శ్రమలకు వచ్చి ఉంటారు, అనేక బంధంలో ఉంటారు. మీరు దీనిలో ప్రవేశించి తగినటువంటి బాధ్యత తీసుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టేట్కు ఒక్కొక్కరు ప్రత్యేకంగా కూడా లీడర్గా నిలిచాలి.
Today we have people who are aged with so many responsibilities, who have strained a lot in the past. Now we have to take up the responsibility of such an organization.
దీని బాధ్యత అంతా మీరు వహించాలి. అందరూ బాధ్యత వహించాలి.
All should accept responsibilities.
ఈ పవర్స్ను మీరు సంపాదించుకోవాలి.
You should have these powers, position, and you should take the spiritual path.
ఈ స్థానంలో మీరు ప్రవేశించాలి. అయితే ఒక్కటి మాత్రం పెడుతున్నారు,
But one is very important.
Politics connection లేకుండా చూసుకోవాలి.
You should not have connection with politics.
సమాజం యొక్క సుక్షేమాన్ని మనం చూసుకోవాలి.
Keep in you the welfare of the society.
సమాజం యొక్క కళ్యాణాన్ని మనం ఆశించాలి.
And you work for the progress of society.
Society యొక్క అభివృద్ధిని మనం కోరాలి.
You should work for the advancement of society.
దానికోసం మీరు ఎంతైనా పాటుపడండి, తప్పులేదు.
You struggle hard.
అదే గొప్ప తపస్సు,
Nothing wrong. It is the greatest penance.
అంతకంటే మించి పెనల్టీ లేదు.
Nothing beyond.
కనుక మీరు ఈ బాధ్యతంతా తీసుకోవడానికి తగినటువంటి యొక్క నమ్మకమైన జీవితాన్ని జరిపించుకోవాలి. My life is my message. My life is my message. My life is my message.